మీకు తెలుసా నక్సలిజం ఉద్యమంలో ఇంతమంది ఎందుకు చనిపోతున్నారో ఒక్కసారి ఆలోచించారా? తుపాకీ గొట్టం ద్వారా సమాజంలో మార్పు తేవాలనేది ఒకప్పటి నినాదం. చాలామంది నక్సలిజాన్ని ప్రేరేపించి నక్సలిజంలో జాయిన్ అయి నక్సలిజంతోనే సమాజంలో జరుగుతున్న అరాచకాలను గతంలో ఒక చీడపురుగు లాంటిదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నక్సలైట్లపై తుపాకీలు ఎక్కుపెడుతున్నారు. ఇందులో మనం చూసాం, చనిపోయేది అంతా ప్రథమ స్థానంలో ఉన్న లీడర్లంతా తెలుగువారే. తాజాగా నక్సల్స్ బరిలో షాద్నగర్కు చెందిన ఓ యువతి పన్నెండేండ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్ళింది. ఎటు వెళ్ళిందో తల్లిదండ్రులకు, ఊరి వాళ్లకు ఎవరికీ తెలీదు. కానీ తాజాగా చనిపోయిన ఇరవై ఏడు మంది నక్సలైట్లలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ కేశంపేటకు చెందిన వేముల వేముల నర్వకు చెందిన ఓ యువతి అసూలు బాసడం ఆ గ్రామంలో విషాద ఛాయలు నింపింది. ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వెళ్ళిన యువతి అక్కడి నుంచే అన్నల బాట పట్టింది. పన్నెండేళ్లుగా అజ్ఞాతంలోనే ఉండి ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో కన్నుమూసింది. ఆమె రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని కేశంపేట మండలం వేముల నర్వ గ్రామానికి చెందిన వన్నడ విజయలక్ష్మి అలియాస్ గ్రామంలోని వన్నడ సాయిలు గౌడ్ మొదటి భార్య రాధమ్మకు ముగ్గురు ఆడపిల్లలుండే. విజయలక్ష్మి మూడవ సంతానం. విజయలక్ష్మి పుట్టిన ఏడాదికే రాధమ్మ పాముకాటు గురై మృతి చెందింది. విజయలక్ష్మి కేశంపేటలోని ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి వరకు చదివింది. అనంతరం అక్కడే ప్రైవేటు పాఠశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. డిగ్రీ మహబూబ్ నగర్లోని ప్రభుత్వ ఎన్టీఆర్ మహిళా కళాశాలలో చదివింది. అనంతరం నిజాం కళాశాలలో ఎల్ఎల్బి చేస్తున్న సమయంలో అన్నల ఉద్యమాల పట్ల ఆకర్షితులై ఉద్యమ బాట పట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కుటుంబ బంధాలను తెంచుకుంది విజయలక్ష్మి. ఎట్టకేలకు నిన్న జరిగిన మహారాష్ట్ర chhattisgarh సరిహద్దుల్లో జరిగిన భీకరమైన పోరులో బ్లాక్ ఫారెస్ట్ కాల్పుల్లో తను అసూలు బాసింది. ఉద్యమంలోకి వెళ్ళిన తర్వాత విజయలక్ష్మితో ఎప్పుడూ ఎవరు కూడా మాట్లాడలేదు, గ్రామంలోకి కూడా రాలేదు. చదువుకుంటున్న సమయంలోనే గ్రామంలో ఉన్న చిన్నపిల్లలకు ఉచితంగా ట్యూషన్లు చెప్పిందంటే ఆమె ఎలాంటి మనస్తత్వం మనం అర్థం చేసుకోవచ్చు. ఓవైపు తల్లి లేదు, మరోవైపు తన గ్రామంలో ఉన్న పిల్లలకు చదువు చెప్పాలనే ఒక తపన. ఉచితంగా ట్యూషన్లు చెప్పింది. ఎల్ఎల్బి చేసి సమాజంలో వకాలత్ చేసి ఏదో ఒకటి మార్చుదాం అనుకుంది. కానీ ఒక్కసారిగా అన్నల బాట పట్టిన విజయలక్ష్మి ప్రస్తుతం సమాజానికి దూరం అయిపోయింది. విజయలక్ష్మి పన్నెండేళ్ల క్రితం గ్రామాన్ని వదిలి తిరిగి రాకుండా అజ్ఞాతంలోకి వెళ్ళింది. ఎక్కడో chhattisgarh రాష్ట్రంలో జరిగిన ఆపరేషన్ కగార్లో మృత్యుపాలైందని తెలిసి గ్రామస్తులంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇన్నాళ్ళు ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో తెలియక విజయలక్ష్మి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఏనాడో మర్చిపోయారు. మళ్ళీ ఈనాటికి నక్సల్స్ బరిలో ఉంటూ ఉద్యమాల కోసమే ఊపిరి పోయిందన్న సమాచారం తెలుసుకున్న గ్రామస్తులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఇలా విజయలక్ష్మి ఒక్కరే కాదు, టాప్ కమాండర్ లెవెల్లో ఉన్న శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన కేశవరావు అలియాస్ బసవన్న వీరే కారు, ప్రస్తుతం సమాజంలో ఉన్న చీడ పీడ అణచివేత దుర్మార్గతను తొలగించేందుకే ఆ రోజు పీపుల్స్ వార్ పార్టీలో అదేవిధంగా నక్సలిజం వైపు వెళ్ళిన వారంతా కూడా చాలా టాలెంటెడ్, చాలా సమాజం పట్ల గౌరవం ఉన్నవారు. కానీ ఈరోజు అదే ఆ నక్సలిజమే వారి ప్రాణాలను తీస్తుంది. ఈరోజు ఉన్న పరిస్థితులు దానికి భిన్నంగా ఉండటమే నక్సలైట్ల పైన పోలీసులు తు తుపాకీ కాల్పులు జరుపుతున్నారు. ఇలాంటి ఘటనలో అమాయకమైన ఇలాంటి వారు కుటుంబాలకు ఏనాడో దూరమైన వారందరూ మృతులుగా బయటికి రావడంతో వారంతా కూడా ఒక్కసారిగా షాక్.